OM namah shivaya. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో కార్తీక పౌర్ణమి రోజున ఎలాంటి ఉపవాసం చేయాలి, ఉపవాస దీక్షలో ఎలాంటి ఆహారాన్ని తీసుకోవలసి ఉంటుంది, అసలు మూడు వందల అరవై ఐదు ఒత్తుల, ఏడు వందల ఇరవై ఒత్తుల, ఎన్ని ఒత్తులతో దీపాన్ని వెలిగించటం వలన ఆ పరమశివుని పూర్తి అనుగ్రహం అనేది మనకి కలుగుతుంది, ఇలాంటి విషయాలు కార్తీక పౌర్ణమి గురించి మరికొన్ని విషయాలు ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్లే ముందుగా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ అనేది ఇచ్చి మోటివేట్ చేయండి ప్లీజ్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. అసలు కార్తీక పౌర్ణమి రోజున ఏమి చేయాలి? చాలామంది అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, తెలియని వాళ్ళకి ఇవన్నీ చాలా బాగా ఉపయోగపడతాయన్న ఉద్దేశంతో చెప్పటం అనేది జరుగుతుందండి. కార్తీక పౌర్ణమి రోజున పగలంతా కూడా ఉపవాసం ఉండి రోజుకి ఒక ఒత్తి చొప్పున సంవత్సరంలోని మూడు వందల అరవై ఐదు రోజులకు గాను మూడు వందల అరవై ఐదు ఒత్తులతో చాలామంది దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. కానీ కొంతమందికి తెలియని విషయం ఏమిటంటే కనుక మనం రోజుకి ఒక ఒత్తి చొప్పున కాకుండా ఇది పరమశివుడు మహావిష్ణువు ఇద్దరికి, శివకేశవులు ఇద్దరికీ సంబంధించి ఈ కార్తీక మాసం అనేది చాలా అద్భుతమైనటువంటి మాసం కావున ఏడు వందల ఇరవై ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తే అత్యంత శుభప్రదమని మనకి వేద పండితులు చెబుతూ ఉన్నారు. అలానే కాకుండా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగించటం వలన ఏక ఒత్తి దీపం అవుతుంది. అలా కాకుండా ఏడు వందల ఇరవై ఒత్తులతో రెండు ఒత్తులని ఎలా వేసి మనం దీపాన్ని పెట్టుకుంటామో ఆ విధంగా చేస్తే శుభమని మనకి చెబుతూ ఉన్నారు. అలాగే దీపాలనేది సాయంత్రం వేళ శివాలయంలో వెలిగిస్తూ ఉంటారు. అలా కుదరని వాళ్ళు ఎవరైనా సరే అంత దూరం వెళ్ళలేము, మాకు శివాలయము దూరముగా ఉంటుంది అనుకున్న వాళ్ళు ఇంట్లోనే తులసి కోట దగ్గర కూడా ఈ విధమైనటువంటి దీపం అనేది పెట్టుకోవచ్చు. అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఐదు గంటలు ముందుగానే ఆవు నెయ్యిలో కానీ, అంటే మూడు వందల అరవై ఐదు అంటే ఇంటూ ఏడు వందల ఇరవై ఒత్తులని ఖచ్చితంగా ఆవు నెయ్యిని నానబెట్టుకోవటం కానీ నువ్వుల నూనెలో కానీ నానబెట్టి, అంటే తడిపి ఉంచుకొని గుడిలో ఆ తడిపిన ఒత్తులతో కర్పూరాన్ని ఉంచి వెలిగించినట్లయితే ఆ ఒత్తులనేవి చాలా తొందరగా వెలుగుతాయి, ఎక్కువసేపు కూడా వెలుగుతూ ఉంటాయి అన్నమాట. ఈరోజు పగలంతా ఉపవాసం ఉండి దీపం వెలిగించాక నక్షత్ర దర్శనం తరువాత భోజనం చేయాలి. కటిక ఉపవాసం ఉండలేని వారు పాలు పండ్లు తీసుకోవచ్చు అన్నమాట. అయితే పాలు పండ్లు మాత్రమే తీసుకోవాలి. తినమన్నారని అట్లు, ఇడ్లీలు, టిఫిన్లు ఇట్లాంటివి అస్సలు తినకుండా ఉండగలము అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ యొక్క ఉపవాసం చేయండి.
మట్టి ప్రమిదలో దీపం వెలిగించ వెలిగించకూడదు. ప్రమిద కింద ఇంకొక ప్రమిద ఉంచి దీపం వెలిగించాలి. దీపపు వేడి భూమాతకి తాకకూడదు. ఇలాంటివన్నీ కూడా చాలామంది చెబుతూ ఉన్నారండి. కానీ మనకి సనాతన ధర్మం ప్రకారం ఎప్పటి నుంచో కూడా మట్టి ప్రమిదలోనే దీపం అనేది వెలిగించటం ఒక ఆచారంలాగా వస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఒక పెద్ద సైజు మట్టి మూకుడు లాంటిది తీసుకొని కిందన ఒక ప్లేటు కానీ బియ్యాన్ని కానీ పోసుకొని తరువాత ఈ విధమైనటువంటి దీపాన్ని వెలిగించవలసి ఉంటుంది. శివాలయంలో దీపం వెలిగించేటప్పుడు ముత్తైదువులు పసుపు గౌరవమ్మను గౌరమ్మను చేసి ధూపదీప నైవేద్యాలు, పువ్వులు, అక్షింతలు వేయాలి. అంటే ఖచ్చితంగా మనం ఈ యొక్క దీపాన్ని వెలిగించే ముందు గౌరమ్మను చేసుకున్న తరువాతనే ఇలా చేసుకోవలసి ఉంటుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజు రుద్రాభిషేకం చేయటం వలన సమస్త పాపాలు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యఫలం అనేది కలుగుతూ ఉంటుంది. అలాగే ఈరోజు ఉపవాసం చేసేవారు తినవలసినటువంటివి పాలు, పండ్లు, అంటే మనం సజ్జలు, సానలు, కొర్రలు ఇవన్నీ కూడా నానబెట్టినవి మాత్రమే తినాలి. అంతేకాని పొయ్యి మీద పెట్టి ఉడికించినటువంటివి అట్లాంటి వాటిని అస్సలు తీసుకోకూడదు. కొద్దిగా అవసరం తప్పదు అనుకుంటే తులసి ఆకులని, గంగాజలాన్ని తీసుకోవటం అనేది కూడా చాలా శుభప్రదమైనటువంటి ఒక శుభ విశేషమని చెప్పుకోవాలి. ఈరోజు ఉపవాసం ఉన్నవాళ్ళు ఉల్లిపాయని, వెల్లుల్లిపాయని ఇట్లాంటి వస్తువులని అస్సలు తీసుకోకూడదు. మద్యము, మాంసాహారము, గుడ్లు అలాంటివి పొరపాటున కూడా తీసుకోకూడదు. ఎక్కువగా ఉప్పు, మసాలాలు కానీ ఇట్లాంటి వాటిని తీసుకోకూడదు. ఉపవాసం చేయదలుచుకున్న వాళ్ళు కేవలం పాలు, పండ్లని మాత్రమే స్వీకరించవలసి ఉంటుందండి. అలాగే మరికొంతమందికి ఇంకేదైనా సందేహం ఉంది అంటే కనుక మూడు వందల అరవై ఐదు ఒత్తులు గుత్తి దీపాన్ని ఎవరు వెలిగించాలి అంటే ఇలా మనం రెండు దీపాలుగా పెట్టుకోవాలండి. మూడు వందల అరవై ఐదు ఒకటి, మరొక చోట మూడు వందల అరవై ఐదు, ఇట్లా రెండిటిని పెట్టుకోవాలి. ఇలా రెండిటిని పెట్టుకునే వాటిని గుత్తి దీపాలు అని కూడా అంటూ ఉంటారనమాట. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే మన ఇంట్లో యజమాని ఎప్పుడైతే పూజా మందిరంలో పూజ అనేది చేస్తారో ఆ ఇంటికి శుభ శుభ గడియలు, శుభ సమయము అన్నీ కూడా కలిసి వస్తాయన్నమాట. ఇంటిలో ఆడవారి కన్నా కూడా మగవారు పూజ చేయటం అనేది ఒక గొప్ప విశేషకరమైనటువంటి అద్భుతాలనేది తీసుకువస్తుంది. మనకెప్పుడూ కూడా సనాతన ధర్మం ప్రకారం కూడా పూజారులు, పండితులు కూడా ఇంటిలో మగవారిని పూజ చేయమని చెబుతూ ఉంటారు. కాబట్టి ఆ రోజున కూడా ఖచ్చితంగా ఈ యొక్క ఒత్తులని మగవారి చేత వెలిగించటానికి ప్రయత్నించండి. అలా వెలిగించేటప్పుడు ఈ యొక్క భగవన్నామస్మరణ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇది మనం కార్తీక మాసంలో పౌర్ణమి రోజు వెలిగిస్తూ ఉన్నాం కాబట్టి ఓం త్రయంబకం ఆవాహయామి, ఓం త్రయంబకం ఆవాహయామి ఇలా జపించుకోవాలి. అలా నోరు పలకదు అనుకున్న వాళ్ళు ఓం కార్తీక దామోదరాయ ఆవాహయామి, ఓం కార్తీక దామోదరాయ ఆవాహయామి ఇట్లా ఈ రెండు మంత్రాలలో మీకు నోటికి ఏది చక్కగా పలుకుబడుతుంది అనేటువంటి దానిని మీరు ఈ దీపాన్ని వెలిగించినంతసేపు కూడా మనస్సులో ఆ నామస్మరణ అనేది చేసుకుంటూ ఉండాలి. అలాగే ఇంకా ఎవరికైనా ఏదైనా సందేహం ఉందా అంటే కనుక మనకి ఈ రెండు వేల ఇరవై ఐదులో కార్తీక పౌర్ణమి ముహూర్తం ఎప్పుడు అనేది చాలామందికి ఇంకా సందేహంగానే ఉందండి. మన హిందూ పంచాంగం ప్రకారం మనకి ఈ సంవత్సరములో ఈ యొక్క కార్తీక పౌర్ణమి తిథి అనేది నవంబర్ నాలుగవ తేదీన రాత్రి వేళ పది గంటల ముప్పై నిమిషాలకి ప్రారంభమవుతుంది. అది అనంతరం నవంబర్ నాలుగవ తేదీన నాలుగో నవంబర్ ఐదవ తేదీన సాయంత్రానికి ముగుస్తుంది. అంటే ఐదవ తేదీ ఉదయం నుంచి సాయంత్రం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు మనకి పౌర్ణమి తిథి అనేది ఉన్నదనమాట. ఈ ఏడాది పౌర్ణమి గడియలు సూర్యోదయంతోనే జరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా చూసుకున్నట్లయితే కనుక మనకి ఉదయ తిథి ప్రకారం ఐదవ తేదీనే కార్తీక పౌర్ణమి అనేది జరుపుకోవటానికి పండితులు కూడా నిర్ణయించినట్లుగా మనకి చెబుతూ ఉన్నారు. అయితే మనం సాయంత్రం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు మనకి పౌర్ణమి గడియలు ఉన్నాయి కాబట్టి ఈ సమయం లోపనే మన పూజా కార్యక్రమము, మన ఉపవాసం గురించి అంటే స్వామివారికి ఏదైనా వ్రతాలు ఉన్నా చేసుకునే వాళ్ళు, దామోదర కార్తీక వ్రతాలు చేసుకునే వాళ్ళు కూడా ఆ సమయానికి ముందుగానే ప్రారంభించుకున్నట్లయితే చాలా శుభ ఫలితాలు అనేది పొందగలుగుతాము. మనకి కార్తీక పౌర్ణమి గడియలు అనేవి కూడా ఆ సమయం లోపే ఉన్నాయి కాబట్టి ఈ సమయంలో దీపాలు వెలిగించుకోవచ్చు అని మనకి పండితులు చెబుతూ ఉన్నారనమాట. ఈ విధమైనటువంటి కార్తీక పౌర్ణమి తిథి నాడు అవకాశం ఉన్నంత వరకు కూడా ఎవరైనా సరే ఉపవాసం ఉండటానికి ప్రయత్నం చేయండి. ఆ ఖచ్చితంగా పరమశివుని యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. ఈ రోజున ఎవరికైనా సరే మీకు తోచినంత వరకు ఎంతో కొంత ఏదో ఒక విధమైనటువంటి దానాన్ని, ధర్మాన్ని చేయటానికి ప్రయత్నం చేయండి. అది కనీసం పేదవారికైనా, ఇరుగు పొరుగు వారికైనా, ఎవరికైనా సరే మీరు తినే వస్తువైనా సరే ఏదో ఒకటి ఎంతో కొంత మీ చేతితో దానంగా ఇవ్వటం వలన శుభ ఫలితాలు అనేవి కలుగుతాయని ఖచ్చితంగా తెలియచేస్తూ ఉన్నాం.